ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాడని చెప్పేసి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఏదైతే వాహనమిత్ర పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ప్రతి ఏటా అకౌంట్లోకి జమ చేస్తున్నామని పేర్కొన్నారు. అయితే రాప్తాడు నియోజకవర్గ వ్యాప్తంగా 1700 మందికి సుమారుగా ప్రతి ఏటా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు తమ అకౌంట్లో జమ చేస్తున్నామని, గత ప్రభుత్వంలో కేవలం కొంతమందికి మాత్రమే 10,000 రూపాయలు వాహనమిత్ర కింద జమ చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క లబ్ధిదారునికి ప్రతి ఏటా 15,000 రూపాయలు జమ అవుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఏదైతే ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి అలాగే రాష్ట్ర ఆటో యూనియన్ల తరఫున, డ్రైవర్ల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు పరిటాల సునీత. గత వైసీపీ ప్రభుత్వ నేతలపైన కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో సంక్షేమ పథకాలన్నీ కూడా అరకొరగా అందించారని, అయితే వాహనమిత్ర పథకం ద్వారా కూడా కేవలం 10,000 రూపాయలు ఇచ్చారు, అది కూడా అరకొరగా కొంతమందికి మాత్రమే ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన తర్వాత సంక్షేమ పథకాలకు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని పేర్కొన్నారు మా ఎమ్మెల్యే పరిటాల సునీత.
మంచి పథకం ఈరోజు ఇస్తున్న దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 రూపాయలు ఇస్తున్న పథకానికి మేమందరం కూడా మేము సైతమని ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ర్యాలీలో భారీ ఎత్తున పాల్గొని దానికి ప్రత్యేకంగా ఆటో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక మా ప్రభుత్వం, మా నాయకులు, మా లీడర్లే కాకుండా అటు సైడ్ ఉండే ఏదైతే సైకో ప్రభుత్వంలో ఉండే కొంతమంది నాయకులు కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ ప్రభుత్వంలో కనీసం వైఎస్ఆర్ ప్రభుత్వంలో 10,000 రూపాయలు మాత్రమే ఆటో డ్రైవర్లకు ఇస్తే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, ఉచిత బస్సు ప్రయాణం అయిన తర్వాత డ్రైవర్లు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అని మంచి ఆలోచనతోనే ఈరోజు 15,000 రూపాయలు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మా రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరి తరపున, ఆటో డ్రైవర్లు యూనియన్ వాళ్ళందరి తరపున కూడా నేను సార్కి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. దాంట్లో మా రాప్తాడు నియోజకవర్గంలో 1752 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు 2,63,00,000 రూపాయలు ఈరోజు కేవలం ఒక రాప్తాడు నియోజకవర్గానికే ఇంత 2,63,00,000 రూపాయలు మా ఆటో డ్రైవర్లకు ఇస్తున్నందుకు ప్రత్యేకంగా chandrababu నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. ఈ వాళ్ళు చెప్పు పెరుగుతుంది. ఎవడైనా సరే రమ్మానని తేల్చుకోనండి, ఎవడైతే ఏమి కడుపు కూడి తినేవాడైతే ఆ మాట మాట 10 రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా, 10 రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి ఎవరితోనో 10,000 రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే. అనవసరంగా తప్పుడు కూతురు వస్తే దానికి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాం.